అకిరానందన్ కి ఖరీదైన గిఫ్ట్ ఇచ్చిన అన్నలేజినోవా. అన్నలేజినోవా అకిరానందన్కి ఇలాంటి ఖరీదైన గిఫ్ట్ ఇచ్చేసరికి అకిరానందన్, పవన్ కళ్యాణ్ అలాగే రేణు దేశాయ్, మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. కేవలం మెగా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కాదు, ఒక పక్క మెగా అభిమానులందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ మెగా కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలని, ఎలాంటి అపోహాలు కానీ మనస్పర్ధాలు కూడా రాకూడదని, ప్రతి ఒక్కరు కూడా ఇంతే చక్కగా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఉన్నారట సోషల్ మీడియా వేదికగా. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట. ఇక అకిరానందన్ ఎప్పుడు చూసినా కానీ తన తండ్రికి చాలా తోడుగా, చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్నికల నుంచి ఇప్పటి వరకు కూడా తన తండ్రికి పక్కనే ఉంటూ ఎలా కాపాడుకుంటున్నాడో మనందరికీ తెలిసిందే. అయితే తన తండ్రి పట్ల ఇలాంటి మర్యాద అలాగే గౌరవాన్ని అంతా కూడా గమనించినటువంటి అన్నా లెజినోవా ఎంతగానో ఫిదా అయిపోయిందట అకిరానందన్కి. ఇక వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అకిరానందన్కి అదిరిపోయే బుల్లెట్ ప్రూఫ్ కార్ని గిఫ్ట్గా ఇచ్చిందట. ఇక దీంతో అకిరానందన్ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. మరి అన్నా లెజినోవా మాట్లాడుతూ, ఖచ్చితంగా మీరు మాత్రం మీ తండ్రికి తగ్గ తనయుడిలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు, అందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎప్పుడు మీరు ఆయన వెన్నంటే ఉంటూ ప్రజల్ని కూడా బాగా చూసుకోవాలని, ఆయన యొక్క పూర్తి ఆరోగ్యం అలాగే క్షేమం అంతా కూడా మీ బాధ్యత అంటూ అకిరానందన్కి చెప్తూ ఎంతగానో గర్వపడుతూ అకిరానందన్కి బుల్లెట్ ప్రూఫ్ కార్ని గిఫ్ట్గా ఇచ్చిందంట అన్నా లెజినోవా. దీనికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.